లిక్కర్ దందాలో తనపై వస్తున్న ఆరోపణలపై స్పందించారు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్. తనపై అసత్య ఆరోపణలు చేస్తూ వీడియో తీసిన వ్యక్తులపై విచారణ జరిపించాలంటూ తుంగతుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దళితుడిని ఓర్వలేకే కొంతమంది కావాలని కుట్ర చేశారన్నారు మందుల సామెల్. చట్టపరంగా విచారణ జరిపి దోషులెవరో తేల్చాలని డిమాండ్ చేశారు. తాను చిల్లర దందాలకు పాల్పడే వ్యక్తిని కాదన్నారు మందుల సామెల్.
ఇక్కడ దందా చేసినా లేక భూముల దందా చేసినా ఏం దందా చేస్తా నేను? నా దందంతా ప్రజలతోనే, నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను. అందుకోసమని నా తాడు డబ్బులు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందాలు ఇచ్చి గెలిపించుకున్న ప్రజలు. అటువంటి చిల్లర దందాలు నేను చేయను. దమ్ముంటే తుంగతుర్తి గడ్డ మీదకి రా, తుంగతుర్తి తుంగతుర్తి గడ్డ మీదకి వచ్చి ఇవాళ నేను చేసింది నాకు చెప్పాలి. లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి, మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర నందిని నాకు వీడియో తీపిస్తారా మీరు? కొడక మళ్ళీ కనుక ఇది వస్తే తొక్కి నేను కసరే తొక్క చూసుకో. నేను మందుల సామెల్ ఏమనుకున్నారు మీరు?